సూత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, నీకే స్తుతులు సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. ఈ దినమందు ప్రతి ఒక్క బిడను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. ఎవరైతే బలహీనతల చేత బాధపడుతున్నారో ప్రతి ఒక్క బలహీనతల నుంచి విడుదల దయచేసయ్యా. ఎవరైతే నిందలతోని అవమానాలతోని నన్ను తండ్రి ప్రభువ బాధపడుతున్నారో ప్రతి ఒక్క నిందను తొలగించిన, అవమానాన్ని తీసివేయను. ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ కార్యం జరిగించండి. ఎవరైతే నాన్న తండ్రి ప్రభువ వారి యొక్క జీవితంలో ఈ కార్యము జరగాలని ఆశిస్తున్నారు, వారి యొక్క జీవితంలో కార్యము జరిగించిన దేవ, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడి కదా ప్రభు. ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ చిత్తము జరిగించండి నానా, నీ ఆశీర్వాదం కుమ్మరించమని అడుగుచున్నాను తండ్రి. ఇది మొదలుకొని ప్రతి ఒక్క బిడ్డ రాకపోకల్లో తోడైండి నడిపించండి నాయన. కుటుంబంలో శాంతిని సమాధానాన్ని దయచే, నెమ్మదిని దయచేసయ్యా. నానా గృహం చుట్టూ ప్రతి ఒక్క బిడ్డ గృహాల చుట్టూ కంచి కావించిన వారి యొక్క సరిహద్దులు విశాలపరచమని అడుగుచున్నాను తండ్రి. ఎవరైతే జాబు కోసం ఎదురు చూస్తున్నారో నైనా ఆరు దినములు కష్టపడి ఏడవ దినం సన్నిధికి రమ్మంటున్నావు కదా ప్రభు. అలా ఆరు దినములు కష్టపడి ఏడవ దినం సన్నిధికి రావడానికి కూడా నీ కృపను ధన్యతను అనుగ్రహించి నీ కార్యం నెరవేర్చమని అడుగుచున్నాను తండ్రి. ఏసయ్యా నీకే సూత్రాలయ. జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్లు దయచేయండి. అలాగే నానా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు పరిశుద్ధ వివాహాలు కూడా ప్రభువ జరగడానికి సహాయం దయచేసయ్యా. వివాహమైన వారికి గర్భఫలం యెహోవా బహుమానం అన్నావు కదా ప్రభు, కుమారులైన స్వాస్థ్యం అన్నావు కదా ప్రభు. నీ స్వాస్థాన్ని ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఏసయ్యా నీకే సూత్రాలయ. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేసయ్యా. బిడ్డలిచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను తండ్రి. ఏసయ్యా నీకే సూత్రాలయ. ఎవరికైతే గృహం లేదు నాన్న తండ్రి, గృహం కట్టుకోవాలని ఆశపడుతున్నారు, క్రీస్తు అనే బండ మీద వాళ్ళు గృహాన్ని కట్టుకోవడానికి కూడా నీ కృపను దయచేసి నాన్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ ప్రణాళిక నీ చిత్తం జరిగించండి. రక్షణ లేని బిడ్డల్ని రక్షించుకున్నాను, రక్షింపబడి నాన్న తండ్రి ప్రభువ, ఇంకా నాన్న తండ్రి ప్రభు ఆత్మీయతలో ఎవరైతే వెనకబడి ఉన్నారో వారిని నా ఆత్మీయంగా మరింతగా బలపరచునైనా బలపరచు, నీ శక్తిని దయచేసయ్య, నీ కృపంచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయం. పరిశుద్ధాత్ముడా నీకే సూత్రాలయ సూత్రాలయ. అలాగే సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కంచి నీ కాపుదలుంచండి. ఎక్కడైతే సువార్తని విత్తనం విత్తబడుతుందో నూరంతులు ముప్పదంతులు ఫలించడానికి సహాయం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. దైవజనులు చేస్తున్న వారి యొక్క సేవ పరిసర అంతటిని దీవించి ఆశీర్వదించమని నీ కృపంచమని యేసు క్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.